నో విత్ మీలో మనం దీని గురించి ఖచ్చితంగా మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడి తీరాల్సిందే. బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీల మీద చాలా క్రూరంగా హింస జరుగుతుంది. డైలీ న్యూస్లో చూస్తూనే ఉన్నాం దీని గురించి, ఇన్స్టాలో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, లేకపోతే న్యూస్ పేపర్లో చూస్తూనే ఉన్నాం. హిందూ మాంక్ హిందూస్ యొక్క రైట్స్, ఇస్కాన్ కోసం పోరాటం చేస్తున్న చిన్మయ్ కృష్ణదాస్ని అరెస్ట్ చేశారు. యాక్చువల్గా బంగ్లాదేశ్లో ఇస్కాన్ని బ్యాన్ చేశారు. ఈ అరెస్ట్ వల్ల బంగ్లాదేశ్లో మతపరమైన అల్లర్లు జరిగాయి. హిందూ మైనారిటీస్ని చాలా క్రూయల్గా హింసిస్తున్నారు. బంగ్లాదేశ్ కోర్టులో chinmoy krishna das తరపున మాట్లాడే లాయర్ని క్రూయల్గా అటాక్ చేసి చాలా దారుణ పరిస్థితుల్లో అతన్ని హాస్పిటలైజ్ చేశారు. ఇప్పుడు అతను ప్రెసెంట్ ఐసీయూలో ఉన్నారు. అతని అటాక్ వల్ల chinmoy krishna das గారి తరపున మాట్లాడడానికి లాయర్ లేకపోవడంతో బెయిల్ కూడా మంజూరు చేయలేకపోయారు. హిందూస్ పైన ఎంత క్రూయాలిటీ చూపిస్తుంటే ఇండియాలో ఏ ఒక్కరు మాత్రం రెస్పాండ్ కావట్లేదు. ప్యాలెస్తీనా జరిగినప్పుడు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. Save Palestine, save Palestine, save Israel, save Ukraine Russia war, stop Ukraine war అని ఏదేదో చాలామంది స్టేటస్లు పెట్టారు. కానీ ఇక్కడ మన సరౌండింగ్ ఉన్న కంట్రీలో హిందూస్ని చాలా క్రూయల్గా హింసిస్తుంటే ఏ ఒక్కరు కానీ రెస్పాండ్ కావట్లేదు. ఎందుకు అసలు నాకైతే అర్థం కావట్లేదు. ఆఖరికి indian government కూడా మౌనం పాటిస్తుంది, ఏదో దీక్షలాగా. నాకెందుకు అసలు అర్థం కావట్లేదు. ఈ క్రూయాలిటీని ఆపడానికి indian government బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్స్ని స్టాప్ చేయొచ్చు, బంగ్లాదేశ్ స్టూడెంట్స్కి వీసాలు అప్రూవ్ చేయడం స్టాప్ చేయొచ్చు, బంగ్లాదేశ్లో బయలాటరల్ క్రికెట్ ఆడకపోయినా సరే, బంగ్లాదేశ్కి పవర్ కట్ ఆఫ్ చేసినా సరే, దీంట్లో ఇట్లాంటి ఏదో ఒకటి చేసినా Bangladesh government ఖచ్చితంగా దిగొస్తుంది అండ్ మన హిందూస్ని ప్రొటెక్ట్ చేస్తుంది, హిందూ మైనారిటీ మీద హింసాత్మక చర్యలు ఆపివేస్తుంది. కానీ ఇట్లాంటి ఏమి చేయలేకుండా ట్విట్టర్లోనో లేకపోతే ఏదో న్యూస్లో we are feeling concern అని ఏదో నోటీస్ ఇవ్వడం, ఇది ఏదో చేస్తుంది. కానీ ఇలాంటి యాక్షన్ మాత్రం తీసుకోవట్లేదు. Still silence, silence, silence. ఎందుకో ఈ సైలెన్స్ నాకైతే అర్థం కావట్లేదు. ఇది జరుగుతూ వన్ వీక్ ప్లస్ అవుతుంది, కానీ ఇంకా no response, still silence from Indian government. ఎందుకో ఏంటో. యాజ్ ఇండియన్ సిటిజన్స్గా లేకపోతే హిందూస్గా అయినా మనం ప్రొటెస్ట్ చేయాలి. ప్రొటెస్ట్ చేయాలంటే బంగ్లాదేశ్లో వెళ్ళి వాళ్ళని ఆపడం కాదు, లైక్ సోషల్ మీడియా వార్ అన్నట్టు గవర్నమెంట్కి మన వాయిస్ తెలిసేలాగా చేయాలి. పాలస్తీనా మీద చేసాం కదా, సేవ్ పాలస్తీనా, సేవ్ పాలస్తీనా, అలాగా చేయాలని నా విజ్ఞప్తి. Please respond to save Hindu minorities in Bangladesh. Thanks for watching.